Hello friends, welcome to sale my property. Mahabubnagar Jadcherla పట్టణం నుండి భూత్పూర్ వైపు వెళ్ళే నేషనల్ హైవే 44 బెంగళూరు హైవే రోడ్డుకు ఆనుకొని ప్రగతి ప్రైడ్ టౌన్షిప్ పేరుతో national highway facing premium gated community residential township అనేది డెవలప్ చేయడం జరిగింది అండి. ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి టిఎస్ రేరా, అదేవిధంగా ముడా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఈ యొక్క లేఅవుట్లో ప్లాట్స్ అనేవి సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ యొక్క ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి MUDA and RERA approved project, అదేవిధంగా ప్రీమియం ప్లాటెడ్ డెవలప్మెంట్ ఏరియా, అదేవిధంగా layout as per vastu, 33 and 60 feet CC roads, avenue plantation, children's play area, CCTV security system, underground drainage సిస్టమ్తో కూడిన ఈ యొక్క లేఅవుట్లో ప్లాట్స్ అనేవి వెరీ రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయండి. నేషనల్ హైవే బెంగళూరు హైవే ఫేసింగ్లో ఉన్న ఈ యొక్క వెంచర్ రియల్గా జడ్చర్ల పట్టణానికి అతి దగ్గరలో ఉంటుంది. ఈ యొక్క వెంచర్లో ప్లాట్స్ కొనాలి అనుకుంటే దయచేసి మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.